Hi hi, welcome back to our channel smartpriyavlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా పండుగ హడావిడి వచ్చిందండి. ఈ రేపు ఒక్కట్లేదు, ఇంకా ఎల్లుండే పండుగ అనమాట. క్రిస్మస్ 25 అంటే క్రిస్మస్ పండుగ. ఇంకా మాకు చాలా మంచి పెద్ద పండుగ అంటే అదే అనమాట. ఇంక మార్తా అందరూ బిజీ బిజీ ఉన్నారు అండి ఇంట్లో అంతగా. ఇంకా బయట వేసుకున్నారు, పెయింటింగ్ వేస్తున్నా. నేను పనికైతే వెళ్ళి ఇప్పుడు వచ్చాను అనమాట. అటెండెన్స్ వేసుకుందామని వెళ్ళాను. బట్ మా నాన్నగారు పిల్లలు చూడండి, ఏం చిన్న పాప ఏం కొట్టుకునేవా? ఇది ఇదిగా చూడండి, అంత మసి ఏదేదో కొట్టుకునేదా? ఏమేమి కొట్టుకున్నావమ్మా? ఎవరు కొట్టింది ఇది? పాప చూడండి, మార్త అయితే అక్కడ వచ్చింది అండి. ఏ మార్త
ఓ గై మంచం లోపల పెట్టు,
అన్నీ బయటకు వేసింది అండి. ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తాను అండి, ఒక్క నిమిషం. చూడండి, ఎక్కడెక్కడ అన్నీ ఇల్లంతా గందరగోళం చేసింది అండి మార్త. చింతల్లి ఇదంతా బస్ ఆట ఆడుకుంటున్నాడండి. నాన్నగా ఓ నాని, సామాన్లు అక్కడ వేసుకున్నది ఎక్కడెక్కడవే పెట్టుకున్నాను చూడండి. అయిపోయినా అంతా?
ఇంకా వల్ల ఆడ గిన్నెలన్నీ కడగద్దు.
వీళ్ళంతా అయితే చిన్న గుడిసే కదండి, ఇంకా పెద్దగా సామాన్ ఏం లేదులేండి.
దా నువ్వేం చేస్తావు తెలుసా?
ఎందుకంటే గుడిసె కదా, ఇంకా పెద్దగా ఫుల్ ఏం కొట్టేది అవసరం లేదు. బండ్లు కొట్టే అనమాట పెయింటింగ్. కానీ ఇంకా ముందు ఒకటే కొట్టినట్టున్నాం చూడండి.
లోపల వద్దులే, లోపల ఏం కదా.
సో రొటీన్ వ్లాగే అనమాట. ఎందుకంటే ఇంకా పండగ సెలబ్రేషన్ మేము అంతా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా ఒక్కరోజే పెండింగ్ ఉంది కదా, ఇంకా మరుసటి రోజు ఇంకా అంతా భక్ష్యాలు సంత అనమాట. నూనె భక్ష్యాలు అవి సంత అంతా చేసుకొని ఇంక అందరూ ఎక్కడ ఊరు ఉండే వాళ్ళంతా ఊర్లోకి అయితే వచ్చేస్తారనమాట. ఇంకా గ్రాండ్గా అయితే చేసుకుంటాంలేండి. మా ఊర్లో చాలా గ్రాండ్గా చేసుకుంటాం, ఎందుకంటే పెద్ద పండగ మాకు చాలా. ఇక వేరే దగ్గర ఏమో కానీ మా సైడ్ మాత్రం సూపర్గా చేసుకుంటాం మేము. అది క్రిస్మస్ వస్తుందంటే అసలు ఎదురు చూసినట్టు ఉంటుంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. చిన్న పాప ఏం మాటలు కొట్టుకునేవి అంతా? ఇక్కడ రా, ఇక్కడ రా. చూడండి, ఇంకా పెయింటింగ్ ఎక్కడ ఇక్కడ పెట్టినట్టుంది. పెయింటింగ్ వేసి ఇది అయిపోయినట్టుంది కదా, ఇంకా కొడదామనేసి నేను కొంచెం సాయం చేద్దాం మారతా. కానీ చూడండి,
నాకు రెండే రెండు హెల్ప్లు నీవి, ఇంకేం అవసరం లేదు, అన్నీ నేనే చేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే వచ్చాడనమాట ఇప్పుడే. సో డ్యూటీకి అయితే వెళ్ళాడు. ఇంకా డ్యూటీకి అయితే కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి డ్యూటీకి అయితే వెళ్ళొచ్చారు. వచ్చి చూడండి, ఇంకా నేను పెయింటింగ్ కొట్టుకుంటూ ఉంటే పైన పని నువ్వు చూసుకొని నేను కొట్టిస్తానులే అని ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా లోపలైతే ఏం లేదులేండి, ఇంకా లోపలైతే తెచ్చుకోలేదనమాట పెయింటింగ్ కొట్టడానికి. సో ఇంకా ముందైతే కొడదాము, ఎందుకంటే భజన ఉంటుంది కదా మాకు, రేపు కదా, రేపు సండే రోజు తెల్లారుజామున, మండే రోజు తెల్లారుజాము కదా, ఈసారి మండే పడింది లేండి పండగ, ఎప్పుడు సండే పడుతుండే. సో ఇంక అందు గురించి ఇంకా భజన ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకి నీట్గా కనిపించాలి కదా ఇంటి ముందు. సో ఇంకా మొత్తానికైతే ఇంక ఇల్లు క్లీన్ చేసుకుందాము, ఇంటి ముందన్న కొంచెం క్లీన్ చేసుకుందాం అన్నట్టు. ఇంక అన్నీ కొండి గిన్నెలు అక్కడ పెట్టినా ఇంక అవన్నీ కడగాలి. ఇక్కడ ఉన్నవన్నీ సర్దేసి ఇక్కడంతా ఊడ్చేసి ఇంకా సర్దుకున్నాను అనుకో, ఇంకా గిన్నెలు తోమి అన్నీ ఎక్కడెక్కడ జోడించుకోదే ఉంటుంది. చూడండి, ఇక అన్నీ పైన పెట్టుకున్నా, కింద అయితే అన్నీ సర్దేసుకున్నా, పైన పైన సర్దుకున్నా. ఇంకా ఇక్కడ సైడ్వి ఇక్కడివి అన్ని గిన్నెలు తోముకొని పెట్టుకోవాలన్నమాట. మా చిన్న పాప మా నాన్నగారు దిక్కులేని పిల్లలు ఉన్నట్టున్నారు చూడండి, నేను ఇంటి పనిలో ఉన్నందుకు. నువ్వు నాకు రెండే రెండు హెల్ప్ చేయాలి అంతే, ఇంకా ఏం లేదు, సరేనా? ఏం లేదు. ఈ మన గోడ బలగొట్టేవు కదా, అవి సిమెంట్వి, అవన్నీ ఒక తుక్కు జవరే ఇంక అంతే. నేను ఇవన్నీ లోపల సగపెట్టి అవన్నీ గిన్నెలు తోమి పెడతా. సరే ఎంత ఏంటికప్ప? డజన్ 25, నిన్న తెచ్చుకున్నాను 25 డజన్. గాజులు గిట్లాంటివి చేతి గాజులేం కాదు, లూజు గాజులు తెచ్చుకున్నాను నేను 25 రూపాయలు డజన్. సైడ్ గాజులు అవి కలిసి 150 రూపాయలు తెచ్చుకున్నాను. సైడ్ గాజులు అవి కలిసి 150 రూపాయలు.
గాజులు నువ్వు వేసుకున్నావు.
నిజంగానా? నీకు షాప్ పేరు గురించి చెప్తాను పో కావాలంటే. ప్లేన్ ప్లేన్ గాజులు.
ప్లేన్ కాదు ఇవి. నేను ఏం పోయి 25 ఇచ్చిన, 25.
ప్లేన్ తెచ్చుకునేనా, సైడ్వి అవి గాజులు తెచ్చుకున్నాను.
ప్లేన్ వచ్చేసి
125, అవి 25 అవి.
మరి సంగే నాకు కొద్దిగా చెయ్యికి.
ఇవి కలుపుతాను.
అవి.
ఆకుపచ్చ రెడ్ కదన్న.
మరి అవైతే సూపర్.
ఇవి లేవు. డజన్ వరకు లేవు. అర్ధ డజన్ సైజులు.
ఎనిమిది తీసుకో, నాలుగు తీసుకో, సెట్ అవుతాయి.
ఇవి నాలుగు తీసుకున్నా.
డజనర ఎంత?
ఊకునమ్మా.
చిన్న పాప కేసు చూడే.
డజనర ఎంత? డజనర?
ఇది మా బావు చూద్దాం.
డజన్నర 150. రెండు చేతుల ఒక చేతులు.
అయితే
కొంచెం లూజ్ పడుతుంది.
చాలా.
చాలు. డజనర రెండు చేతులు కాదు, డజన్నర.
చింతల్లి. ఇదిరా.
తొమ్మిది తొమ్మిది ఉన్నాయి కదా.
మూడు వేసుకుంటే డజన్ అవుతుంది.
అమ్మో చింతల్లి.
లూజ్ పడుతుంది ఈ సైజు.
ఉన్నాయంటే కదా, మామూలు కూడా ఉంటుంది.
అవను కూర బంద్ చేయని చెప్పు.
సూపర్ ఉన్నాయి.
ఆ కూర అంటే బంద్ చేయవా?
చిన్న పాప. హాయ్. అమ్మ, గాజులు కదమ్మా. ఇది చూపి, చూపి, బాబాకి చూపి. అయ్యి. చిన్న పాప.
గాజులు చూపి డాడీకి, డాడీ చూపి.
చిన్న పాప, గాజులు చూపి మా.
అది గాజులు వేసుకొని ఆడ చూపిస్తుంది గా అన్నగా బాగా అంటది ఆయన గాజులు ఆయనకి.
అమ్మా, బాగున్నావు కదా?
ఆ పిల్ల డ్రెస్ లెగ్గును మ్యాచ్ అవుతాయి వాళ్ళ బాబు.
చిన్న పాప సంతోషం చూడండి.
ఇట్లా పెట్టుకునేది మరి చెయ్యిగా ఎట్లా పెట్టుకునేది ఇట్ట ఈ చిన్న బొంగోరు అట్ట పెట్టుకుంటా చూడు.
మనకైతే మా చిన్న పాప అయితే ఇంకా గాజులు వేసుకుంది. ఇంకా నీళ్ళు చూడండి. ఇంకా ఆదివారం కదా ఈరోజు, సండే, హ్యాపీ సండే అందరికీ. ఇంకా రేపు పొద్దు పొడిస్తే పండుగ చూడండి. ఇంకా మా చిన్న పాప పొద్దున గాజులు వేసుకునింది, ఇంకా స్నానం చేసుకొని రెడీ అయింది చూడండి. చిన్న తల్లి చూడండి, ఇంకా రెడీ అయింది చూడండి మా చిన్న పాప. చిన్న పాప, చిన్న పాప, గాజులు చూపి మా, గాజులు చూపి. చూడండి, గాజులు చూపిస్తుంది చూడండి. మా నాన్నగాడు ఫుల్ అతి ఎక్కువ చేస్తున్నాడు అండి మా నాన్నగాడు. చిన్న తల్లి, గాజులు కదమ్మా. బాయ్. అబ్బో, బర్త్డేనా?
సో ఓకేనండి, మరి మొత్తానికైతే ఈరోజు అందరికీ హ్యాపీ సండే. ఇంకోటి ఏంటంటే చిన్న పాపకి పొద్దున గాజులు, ఇంకా ఆమెకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే తీసుకునింది వాళ్ళ మమ్మీ, అంటే వాళ్ళ అమ్మ మార్తా. ఇంకోటి ఏంటంటే ఇంకా ఈరోజు లాస్ట్ అనమాట. రేపు పండుగ 25 December 25 క్రిస్మస్. హ్యాపీ క్రిస్మస్ అందరికీ, అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. ఇంకా రేపు పొద్దు వస్తే పండుగ ఉంది కదా, ఇంకా అందరికీ ఇంకా బిజీ బిజీ ఉన్నాం చూడండి. ఏదంటే ఇంకా ఇల్లంతా మా గుడిసె దగ్గర డెకరేషన్ చేయాలి, ప్లస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా డెకరేషన్ చేయాలి. ప్రతి సంవత్సరం నేనే డెకరేషన్ చేసేది అనమాట. కానీ ఇంకా ఫుల్ వర్క్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఏదేమున్నా ఇంకా రేపు పండగ కదా, ఇంకా అన్నీ ఫుల్గా డెకరేషన్ చేసేటివి ఉన్నాయి. స్టార్ వేసేది ఉంది పైన, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి వేయాలి, మేము ఉండే దగ్గర గుడిసె దగ్గర ఒకటి వేయాలి. ఇంకా పని అయితే చాలా ఉందన్నమాట. ఓకేనండి, మరి ఇంకా అక్క వాళ్ళు అందరూ అయితే, మా అక్క వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి పొద్దునే ఎక్కారనమాట. మా తమ్ముడు, తమ్ముని వాళ్ళ భార్య అందరూ అయితే వస్తున్నారు. ఇంకా మేము అక్కడే చేసుకుందాం అనుకున్నాము, గుడిసె దగ్గరే పండుగ. కానీ సంవత్సరానికి ఒకసారి అందరు కలిసి చేసుకుందామని అమ్మ వాళ్ళు వచ్చి పొద్దున ఇంకా అడిగారనమాట మమ్మల్ని, అందరూ చేసుకుందాము అక్కడే రండి, పెద్ద ఇంటి దగ్గరికి రండి అనేసి అంటే, సరే ఇంకా అక్క వాళ్ళు వస్తున్నారని ఇంకా అందరూ ఇక్కడే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడే వచ్చి ఇక్కడే ఉండి ఇక్కడ పండుగ అయితే రేపు గ్రాండ్గా చేసుకోవాలని ఫిక్స్ అయిపోయినాం. సో ఓకేనండి, మరి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ మరి మరి. ఇక సో ఓకేనండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ఇంకా పండుగ పని చాలా ఉంది కనుక వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, మంచి వ్లాగ్తో మీ ముందుంటాం.